Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Vizianagaram ఉగ్ర కుట్ర కేసులో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఉగ్ర కుట్ర కేసుని ఎన్ఐఏకి బదిలీ చేసింది ఏపీ ప్రభుత్వం. దీంతో కేసు వివరాలు ఎన్ఐఏకి అప్పగించనున్నారు విజయనగరం పోలీసులు. ఉగ్ర కుట్రపై గత నెలలో విజయనగరంలో కేసు నమోదైంది. ఇప్పటికే సిరాజ్ సమీర్ ని అరెస్ట్ చేసి విచారించారు పోలీసులు. సిరాజ్ సమీర్ వారం రోజుల కస్టడీలో సంచలన విషయాలు వెల్లడించారు. బాంబు పేలుళ్లకి కుట్ర పన్నినట్లు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. సిరాజ్ కుటుంబ సభ్యుల అకౌంట్స్ లో భారీగా నగదు కూడా గుర్తించారు. ప్రస్తుతం విశాఖ సెంట్రల్ జైల్లో ఉన్నారు ఇద్దరు నిందితులు. ఉగ్ర లింకుల కేసుని ఎన్ఐఏకి బదిలీ చేయాలని కేంద్ర హోంశాఖ ఈ నెల 23న ఆదేశాలిచ్చింది. దీంతో ఈ నెల 24వ తేదీన ఎన్ఐఏ కేసు నమోదు చేసింది. మరో 2 రోజుల్లో కేసుని విజయనగరం 2 టౌన్ పోలీసులు ఎన్ఐఏకి బదిలీ చేస్తారు.